నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
జాతీయ పత్రికా దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో పలువురు జర్నలిస్టులకు చిరు సత్కారం లభించింది. కావలి హోటల్ వింద్రా వద్ద పలువురు సీనియర్ జర్నలిస్టు జయప్రతాప్ రెడ్డి, పాదర్తి నాగరాజు, అమరావతి జ్యోతి రిపోర్టర్, నాగిశెట్టి సాయి, ప్రైమ్ 9 న్యూస్ రిపోర్టర్ లకు సెవెన్ లైన్స్ ప్రముఖ ఆర్యవైశ్య నేతలు మరియు టీడీపీ 30వ వార్డు ఇన్ఛార్జ్ గాదంశెట్టి వేణు వారి మిత్ర బృందం శాలువా కప్పి చిరు సత్కారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా పలువురు జర్నలిస్టులకు సత్కారం చేయడం సంతోషంగా ఉందని, పాత్రికేయులకు ప్రజా సమస్యలపై పోరాడుతూ వారి కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి నిరంతరం సమాజ సేవలో ఉంటూ ఎనలేని సేవలు అందించే గొప్ప వ్యక్తులుగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో సెవెన్ లైన్స్ సభ్యులు సువర్ణ హోమ్ నీడ్స్ శ్రీనివాసులు, పెట్టుగాని రమేష్, పెసల పవన్ కుమార్, 30వ వార్డు టీడీపీ నాయకులు వేముల శివ, జిఎస్టి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా.
నమస్కారం. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మాకు సుపరిచితులు, మా మిత్రులు అయినటువంటి సీనియర్ పాత్రికేయులకి మరియు నాగరాజు గారికి ఈరోజు మా 30వ వార్డు తరఫున మరియు వాసవి క్లబ్ 7 తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రముఖ సీనియర్ జర్నలిస్టు ప్రతాప్ రెడ్డి గారు మరియు ఇజం టీవీ రిపోర్టరు మా మిత్రుడు పాదర్తి నాగరాజు గారు మరియు 10 టీవీ సాయి గారు అందరినీ కూడా ఈరోజు మా మిత్రుల ఆధ్వర్యంలో సన్మానించుకోవడం జరిగింది. ఈరోజు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ సమాజంలో పత్రికా విలేకరులు మరియు ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా వారి పాత్ర చాలా ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ సాగించాలంటే సోషల్ మీడియాలో కానీ ఈ పత్రికా రంగంలో కానీ వాళ్ళ పాత్ర చాలా ఉంటుంది. దీన్ని తేలిగ్గా తీసుకోకూడదు. సమాజంలో ధైర్యంగా జరిగేటువంటి సిచ్యువేషన్స్ కానీ కొన్ని విషయాలను కానీ ప్రచురించడం కానీ వాటికి కూడా ధైర్య సాహసాలు కావాలి. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రంగాన్ని ఎంచుకున్నారు. కానీ వారికి ఎటువంటి కూడా ఈ సమాజంలో వాళ్ళ ఒక మంచి పేరు సంపాదించుకొని అందరి సహాయ సహకారాలతోటి ఉండటం అనేది ఒక విషయంగా చెప్పుకోవచ్చు.
జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మా పత్రికా విలేకరులను గుర్తించుకుని సెవెన్ లైన్స్ మరియు 30 వార్డు టీడీపీ మిత్రులతో కలిసి గాదంశెట్టి వేణుగోపాల్ ఆఫీసులో మమ్మల్ని చిరు సత్కారం చేయడం చాలా సంతోషకరము. అందులో ఈరోజు మా సీనియర్ జర్నలిస్ట్ కావల్లో ప్రప్రథమంగా జర్నలిస్ట్ ఎవరంటే సిద్ధి ప్రతాప్ రెడ్డి అని ప్రతి ఒక్కరికి నోటెడ్ అది. ఆయన చెల్లెత్తులతో కానీ వాట్సాప్లో గ్రూపుల్లో కూడా ఆయన పెట్టాడనే మెసేజ్ దానికి తిరుగులేదు. నవ్వులు పువ్వులుగా ఉండాల్సిందేను. ఆయన ఆ రోజు ఆయన ఏం పెడతాడు, ఏం చేస్తాడు అందరూ ఆకర్షిస్తుంటారు ఆయన గురించి. అలాంటి మిత్రుడు కూడా సన్మానించుకోవడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా మిత్రుడైన గాదంశెట్టి వేణుగోపాల్ గారికి మరియు పెట్టిగా రమేష్ గారికి, ఎస్ఎల్ పవన్ కుమార్ గారికి, శివ గారికి, సోనా శ్రీనివాస్ గారికి, శ్రీధర్ గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు బాల్యమిత్రులైన గాదంశెట్టి వేణు కార్యాలయంలో ఈ జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా కార్యాలయానికి పిలిపించి అభినందించడం చాలా ఆనందంగా ఉంది. సంవత్సరానికి ఒకరోజు పాత్రికేయులకి గుర్తింపు దినోత్సవం రోజు ఈ వేణు వ్యాపార వ్యవహారాలు ముమ్మరంగా ఉన్నప్పటికీ తన మిత్రులైన నాకు మరొక బాల్యమిత్రుడు సువర్ణ సీను, రాజా, శివ, సురేష్, పవను, రమేష్ తదితరులతో కలిసి ఈరోజు ఈ చిన్న కార్యక్రమాన్ని ఒక ఆత్మీయ సమావేశంగా ఏర్పాటు చేసుకోవడం ఎంతో ఆనందకరం. పత్రికా పరంగా మేము చేస్తున్న సేవలకి ఈ విధంగా గుర్తింపు ఇచ్చారు. వేణు కూడా ఈ కావలి పట్టణంలో ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి. సేవలు భవిష్యత్తులో పాత్రికేయులతో పాటు ప్రజలకు కూడా మరింత అందించే అవకాశం కావలి కలుగోలమ్మ ఇవ్వాలని కోరుతూ.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మా మిత్రులైన సీనియర్ జర్నలిస్టులు మరియు జూనియర్ మా మిత్రులందరికీ జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా సన్మానం చేస్తున్నాము. సీనియర్ పాత్రికేయులు ప్రతాప్ రెడ్డి గారికి మరియు ఇజం టీవీ రిపోర్టర్ అయిన నాగరాజు గారికి, ప్రైమ్ 9 సాయి గారికి అందరికీ సన్మానం చేస్తున్నాము. వాళ్ళు మా
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.